ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గోదామాతాయై నమః. జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. కృష్ణో రక్షతు నో జగత్రయగురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్భక్త బంధువులారా, మనం ఈ సంవత్సరం ధనుర్మాస కార్యక్రమంలోకి ప్రవేశిస్తున్నాం. ముందుగా అందరికీ కూడా ధనుర్మాస శుభాకాంక్షలు. ఈ ధనుర్మాసం అనేది సౌరమానం ప్రకారం ఏర్పడుతుంది. మనకు సంవత్సరానికి పన్నెండు మాసములు, చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము అని చాంద్రమానం ప్రకారం చెప్పుకుంటాం. అదే సౌరమానం ప్రకారమైనట్టయితే మనకి రాసులను బట్టి మేష, వృశ్చిక ఇలా వస్తాయన్నమాట. ఎప్పుడైతే మార్గశిర మాసంలో పౌర్ణమి నుంచి లేదా పౌర్ణమి తెల్లారి నుంచి ఈ ప్రారంభం అవుతుంది ఈ మాసం. ఎప్పుడైనా సరే మన చాంద్రమానం, మనం చైత్ర వైశాఖ మాసాలు అమావాస్య తెల్లారి నుంచి అమావాస్య వరకు, శుద్ధ పాడ్యం నుండి అమావాస్య వరకు లెక్కలోకి తీసుకుంటాం. ఈ సౌరమానము పౌర్ణమి నుంచి పౌర్ణమి తెల్లారి నుంచి మళ్ళీ పౌర్ణమి వరకు ఒక మాసంగా లెక్కిస్తారన్నమాట. అందుకనే ఈరోజు అంటే మార్గశిర బహుళ పాడ్యమి సోమవారం. ఈ రోజు నుండి మనం ధనుర్మాసం ప్రారంభంగా పెద్దలు జ్యోతిష్ శాస్త్రం నిర్ణయించిన ప్రకారం మనం జరుపుకుంటున్నాం. ధనుర్మాసం అనేది ప్రత్యేకమైనటువంటి ఒక ఆధ్యాత్మిక వాతావరణాన్ని పెంపొందించి మనలోని ఆధ్యాత్మిక శక్తిని జాగృతం చేసేటువంటి దివ్యమైన మాసం. ఈ మాసంలో గోదాదేవి భూమి మీద అవతరించి భక్తిని ప్రబోధించినటువంటి సమయం. ఈ నెల రోజులు వ్రతంగా దీన్ని మన పూర్వాచార్యులందరూ జరుపుకుంటూ వచ్చారు. అదే మార్గాన్ని మనం అనుసరిస్తున్నాం. ఈ రోజు నుండి ముప్పై రోజులు అంటే భోగి వరకు కూడా ఈ వ్రతం కొనసాగుతూ ఉంటుంది. దీనికి మార్గశిర స్నాన వ్రతము అని పేరు. అంటే మార్గశిర మాసంలో వచ్చేటువంటి స్నాన వ్రతము. ఉదయాన్నే లేచి తెల్లవారుజామున స్నానం చేసి ఆలయానికి వెళ్ళి భగవంతుని సేవించుకుంటాం అన్నమాట.
అయితే గోదాదేవి ఈ కలియుగంలో భగవంతుణ్ణి పొందడం ఎలా అనేది మనకు తెలియచేయడానికి తను ఈ వ్రతాన్ని ఆచరించి చూపించిందనమాట. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగాల్లో భగవంతుడు ప్రత్యక్షంగా ఉండి అందరినీ రక్షించాడు. మరి ఈ కలియుగంలో విగ్రహ రూపంలో ఉన్న భగవంతుడు మన కోరికలను తీరుస్తాడా అనేటువంటి సందేహం భక్తులైన వారికి కలగవచ్చు. ఆ సందేహాన్ని నివారించడానికి, తొలగించడానికి అమ్మవారు భూదేవి యొక్క అంశగా భూమి మీద అవతరించి తమిళనాట శ్రీవిల్లిపుత్తూరు అనేటువంటి గ్రామంలో విష్ణు భక్తుడైనటువంటి శ్రీ విష్ణుచిత్త ఆళ్వారికి తులసి వనములో దొరికింది. తను దొరికింది మొదలు అమ్మవారు సాక్షాత్తు లక్ష్మీ అవతారము, భూదేవి అంశగా జన్మించింది. ఎలాగైతే సీతాదేవి యాగభూమిలో జనకునికి లభించిందో అలాగే గోదాదేవి విష్ణుచిత్తుల వారికి తులసి వనంలో లభించింది. అమ్మవారు చిన్నప్పటి నుండి భగవంతుడి యొక్క గాథలు వినుకుంటూ వినుకుంటూ తను భగవంతుని తప్ప వేరే మానవ మాతృని ఎవరిని వివాహం చేసుకోను అనేటువంటి ఒక దీక్ష నియమాన్ని పూనింది. ఇది ఎలా సాధ్యమవుతుంది? అయితే అమ్మవారికి ఎనిమిది తొమ్మిది సంవత్సరాల ప్రాయం వచ్చేంత వరకు కూడా ఈ విషయం తెలియదు. ఎందుకంటే ఆ వయసు వచ్చిన తర్వాతే తల్లిదండ్రి వివాహం గురించి ఆలోచిస్తారు, పిల్లల వివాహం గురించి. కాబట్టి అప్పుడు గోదాదేవి చెప్తుంది, నేను స్వామిని తప్ప ఇతరులను వివాహం చేసుకోను. ఇది ఎలా సాధ్యమవుతుందా అని ఆలోచించి, సరే మరి ఎందుకు కలిగిందో, ఈమె అయోనిజ, తల్లి గర్భం నుండి జన్మించింది కాదు, సీతాదేవిలాగా ఒక దివ్యమైన అంశచేత, భూదేవి అంశచేత జన్మించింది కాబట్టి సరే చూద్దాం ఆమె అదృష్టం ఎలాగుందో అని చెప్పి ఒక మార్గాన్ని సూచిస్తారు విష్ణు చిత్తుల వారు. అమ్మా, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుణ్ణి గోపికలు పొందడానికి ఒక వ్రతాన్ని ఆచరించారు, దాన్ని కాత్యాయని వ్రతం అంటారు. అదేవిధంగా నువ్వు భగవంతుణ్ణి ఒక నెల రోజులు దీక్షగా ఉపాసించు అని చెప్తారు. అందుకోసమని తనదైనటువంటి ఒక శైలిలో ఈ వ్రతాన్ని రూపొందిస్తుంది గోదాదేవి. ఎందుకంటే సామాన్యమైన మానవ మాతృరాలు కాదు కాబట్టి, తను సాక్షాత్తు వైకుంఠం నుండి భూమి మీదకి వచ్చింది కాబట్టి భగవంతుడి గురించి, భక్తి గురించి, ఆత్మ, పరమాత్మ, ప్రకృతి వీటన్నింటి గురించి తెలిసింది కాబట్టి తను ఒక కొత్త మార్గంలో ఈ వ్రతాన్ని ప్రబోధించాలి అనుకుంది. అందుకని ఈ ధనుర్మాసంలో తను ఈ వ్రతానికి చేయడానికి ముందుగా మనకి ఆ వ్రత విశేషాలను తెలియజేస్తుంది మొదటి పాసురంలో.
ఏదైనా సరే మంచి పదార్థాన్ని ఒకరే భుజించకూడదు అని శాస్త్రం చెప్తుంది. మంచి విషయాన్ని పది మందితో పంచుకోవాలి. ఇంతకంటే గొప్ప విషయం మరొకటి లేదు మానవ జన్మకి తరించేటువంటి మార్గం. కాబట్టి గోదాదేవి తనొకతే కాకుండా తన చెలికత్తెలందరితో పాటు ఈ వ్రతాన్ని చేయడానికి నిశ్చయించుకుని మొదటి పాసురం ద్వారా చెలికత్తెలందరినీ పిలుస్తుందన్నమాట. ఇది ధనుర్మాస వ్రతము అంటారు. ఈ వ్రతం చేసిన వాళ్ళకి వివాహం జరుగుతుంది. వాళ్ళు ఏ కోరిక కోరినా ధర్మబద్ధంగా ఆ కోరికలు నెరవేరుతాయని పూర్వాచార్యుల నుండి మనకి ఈనాటి వరకు ఎన్నో సందర్భాల్లో అది రుజువైంది. ముఖ్యంగా కన్యలు వివా ఈ యొక్క వ్రతం చేస్తే వాళ్ళకి మంచి వరుడు లభిస్తాడని, అలాగే వివాహం కావలసిన అబ్బాయిలు కనుక ఈ వ్రతం చేస్తే తప్పకుండా వాళ్ళకి మంచి కన్య లభిస్తుంది, మంచి వధువు లభిస్తుంది. ఈ వ్రతాన్ని ఆ రకంగా కొనసాగించుకుంటూ వచ్చారు. కేవలం భౌతికమైనటువంటి సుఖాలను కోరికలనే కాకుండా మనకి పరమాత్మను కూడా పొందించే దివ్యమైన వ్రతము. మిగతా వ్రతాలు చాలా ఉన్నాయి మనకి శాస్త్రంలో. ఆ వ్రతాలు భౌతికమైన ప్రయోజనాల కోసం, అంటే ఈ లోకంలో పొందే సుఖాలను కోరికలను తీర్చడానికే ఆ వ్రతాలు ఉపయోగపడతాయి. కానీ ఈ ధనుర్మాస వ్రతము ఈ లోకంలో ఐహికము ఆముష్మికము అంటారు. అంటే ఈ లోకంలో మనకు అన్ని కోరికలను తీరుస్తూ భగవంతుని కూడా పొందింపజేసి పునర్జన్మరాహిత్యమైనటువంటి మోక్షాన్ని పొందించేటువంటి దివ్యమైన అద్భుతమైన అపూర్వమైన వ్రతము ఈ ధనుర్మాస వ్రతము. ఉపనిషత్తుల్లో చెప్పినట్టుగా ఉపనిషత్తు చెప్తుంది భగవంతుని ఎట్లా పొందాలి అంటే ప్రణవో ధనుః శరహ్యాత్మ బ్రహ్మ తల్లక్ష్యముచ్యతే అని. అంటే ఆధ్యాత్మిక పరబ్రహ్మను ఎవరైతే పొందాలి, మోక్షాన్ని పొందాలి అని ఎవరు అనుకుంటారో వాళ్లకు సాధనం ఏమిటట అంటే ప్రణవో ధనుః, ఒక ధనస్సు సాధనం. ఆ ధనస్సు ఏమిటి అంటే ఓంకారమే ధనస్సు అని. మరి ధనస్సు ఉంటే దానికి ఎక్కుపెట్టే బాణం కూడా కావాలి కదా. ఆ బాణం ఏమిటి అంటే ఆత్మ, శరహ్యాత్మ. ఆ ధనస్సులో ఓంకారం అనేటువంటి ధనస్సులో ఈ ఆత్మ అనేటువంటి బాణాన్ని సంధించి వదలాలి. ఎక్కడికి వదలాలి? మరి ఒక లక్ష్యం ఉండాలి కదా ఈ బాణానికి. అది బ్రహ్మ తల్లక్ష్యముచ్యతే, పరబ్రహ్మే ఈ ఆత్మ యొక్క లక్ష్యంగా. అంటే ఓంకారాన్ని ఉపాసిస్తూ మనస్సును భగవంతుని యందు ధ్యానంలో నిమగ్నైపోవాలి, భగవద్ధ్యానంలో. అప్పుడు ఆ భగవంతుని పొందుతాడు అని ఉపనిషత్తు చెప్పినట్టుగానే మనకి గోదాదేవి మార్గశిర మాసం ఉత్తమమైనటువంటి మార్గశిర మాసము, మాసానాం మార్గశీర్షోస్మి అని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్తాడు. పన్నెండు మాసాల్లో మార్గశిర మాసాన్ని నేనే అని చెప్తాడనమాట. అలాంటి మాసాన్ని ఎంచుకుని అందులో ధనుస్సు ప్రవేశించినటువంటి చాంద్రమానం ప్రకారం మార్గశిర మాసము, సౌరమానం ప్రకారం ధనుర్మాసము, ఈ రెండు కలయికల చేత ఏర్పడిన ఈ ధనుర్మాసంలో వ్రతం ప్రారంభిస్తుంది అమ్మవారు.
ఎలా వ్రతం చేయాలి, ఆ నియమాలు ఏమిటి, భగవంతుని ఎట్లా ఉపాసించాలి అనేది ఒక్కొక్క పాసురంలో ముప్పై రోజులు భగవంతుడి సన్నిధిలో ఉండి తను ధరించినటువంటి మాలను పరమాత్మనికి అర్పించి రోజు ఒక పాసురాన్ని, ఒక పద్యాన్ని భగవంతుడి ముందర విన్నవించి చివరి రోజు భోగి రోజు భగవంతుల్లో ఐక్యమవుతుంది. ఇది అర్చామూర్తి అంటే విగ్రహారాధన వైభవాన్ని ముఖ్యంగా సూచించేటువంటి గొప్ప వ్రతము. ఇలాంటి వ్రతము గతంలో లేదు, ప్రత్యక్షపూర్వకంగా కలియుగంలో నిరూపించిందనమాట అమ్మవారు గోదాదేవి. ఆ విశేషాలు మనం ముందు ముందు పాసురాల్లో తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీ గోదాదేవ్యై నమః.